ఈ సంఘం యొక్క కాలములో ఆ విధముగా ఆ వాక్యపు ఆ ప్రత్యక్షతతో, ఆ వాక్యపు అనుభవాలతో, ఆ గొప్ప ఆ వాక్యపు ఆలోచనలతో దేవుడు తన ప్రవక్తను ఆ కాలమునకు పంపి తాను ఆయనను పంపాడని ఆ వాక్యము ద్వారానే దేవుడు అతను రుజువు చేసుకుంటాడు. కనుక మరి ఎత్తబాటుకు మునుపుగా, అంటే వెయ్యేండ్ల పాలనకు దావీదు కుమారుడుగా ఆయన రావటానికి మునుపుగా చెప్పాలి, ఏ పరిచర్య ఉంది? మనిషి కుమారుడుగా ఆయన మరలా తను రుజువు చేసుకుంటున్నాడు. ఎవరు? యేసుక్రీస్తే. కానీ యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి తను తాను మొదటి రాకడలో రుజువు చేసుకున్నట్లుగా చెప్పాలి. మనిషి కుమారుడిగా రుజువు చేసుకున్నాడా అంటే ప్రవక్త పరిచర్య ఆయన కలిగి ఉన్నాడా? ప్రవక్తల ప్రవచనాలను ఆయన నెరవేర్చాడా? నెరవేర్చాడు. అలాగే ఆయన మరి అదే దినమున దేవుని కుమారుడిగా కూడా రుజువు చేసుకున్నాడు. చేసుకోలేదు? ఆయన ఆత్మను కలిగి, హల్లెలూయా, ఆయన దేవుని కుమారుడిగా తను తాను ప్రత్యక్షపరచుకోలేదా? తను రుజువు చేసుకోలేదా? అలాగనే ఇప్పుడు రెండవ రాకడలో చెప్పాలి, సంఘమును పైకి కొనుపోవడానికి వచ్చుచున్నప్పుడు ఆ సంఘమును వాక్యము చేత ఆయన రూపాంతరపరచాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆయన రావాలి, ఆయనే రావాలి, ఆయనే తన వాక్యాన్ని రుజువు చేయాలి సంఘానికి. కానీ ఇప్పుడు ఆయన రావటానికి, భూమి మీదకి రావటానికి వీలు లేదు. ఎందుకంటే భూమి మీదకి వచ్చే శరీరంతో ఆయన ఇప్పుడు లేడు. హల్లెలూయా. ఆయన పరలోకపు వాతావరణంలో ఉండే శరీరమును మాత్రమే ఆయన ప్రస్తుతం కలిగి ఉన్నాడు కదా. కనుక ఆయన ఇప్పుడు భూమి మీదకి వచ్చి ఎత్తబాటు కొరకు సిద్ధమవుతున్నటువంటి సంఘాన్ని పెళ్లి కుమార్తెగా రూపాంతరం చెందే వధువుగా, గొర్రెపిల్ల భార్యగా మార్చాలంటే అది ప్రభు వల్ల మాత్రం జరిగే కార్యమే, కానీ అది వీలు కాదు ఇప్పుడు ఆయన రావటం. కనుక ఆయన అన్యజనుల కొరకు ఇప్పుడు ఒక ప్రవక్తను పంపుతున్నాడు అన్నమాట. అన్యజనుల కొరకు ఇప్పుడు ఒక ప్రవక్త ఉన్నాడు. ఈ కాలానికి ఇప్పుడు ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక పూజారి కాదు. దేవుడు పంపేది ఇవాళ సంఘమును సిద్ధం చేయటానికి. హల్లెలూయా. ఎందుకంటే పూజారులు దేనికి? బలులు చేయడానికి కదా, యాగాలు చేయడానికి. కానీ వాళ్ళు బలి లేదు, యాగము లేదు. కనుక ఇప్పుడు పూజారి అవసరం లేదు మనకిప్పుడు. దేవునికి స్తోత్రంగా. ఆయన ఇప్పుడు బలి కోరటం లేదంట, ఆయన అర్పణ కోరటం లేదంట, ఆయన ఒక శరీరమును కోరుతున్నాడంట. ఏంటా శరీరము? వాక్యపు శరీరం అయి ఉన్నది. మరి ఆ వాక్యపు శరీరమును ఆయన కొనుపోబడ్డానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఒక పూజారి వాక్యపు శరీరముగా ఒక వ్యక్తిని మారుస్తాడా? మార్చలేడు. ఎందుకు? అతనికి ఒక శరీరాన్ని చెప్పాలి, వాక్యపు శరీరముగా మార్చే ఆ అధికారం లేదు, ఆ బలము లేదు, ఆ శక్తి లేదు, ఆ అభిషేకము లేదు అతనికి. ఎందుకని? అతను ప్రవక్త కాదు కాబట్టి. హల్లెలూయా. కనుక ఈ రాత్రి, ఈ చివరి దినమున, ఈ రోజున సంఘము పైకి కొనిపోబడాలి అంటే తప్పక ప్రవక్తను నమ్మాల్సిందే. ఒక ప్రవక్త ఉన్నాడని తెలుసుకోవాల్సిందే. నీకు చర్చ ఉందని తెలుసుకోవడం కాదు.